హలో ఫ్రెండ్స్, నేను లత, బాలాజీ కాయిన్ కలెక్షన్ నుండి మన యూట్యూబ్ ఛానల్కి అందరినీ స్వాగతిస్తున్నాను. వీడియోను స్టార్టింగ్ నుంచి ఎండ్ వరకు చూడండి. ఛానల్కు లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసి, షేర్ చేయండి. ఇప్పుడు కొన్ని కాయిన్స్ మీకు చూపిస్తున్నాను. First one coin Dadabhai Naoroji, 5 rupees coin, Bombay Mint, BU condition, 480 rupees. ఇది కండిషన్ చూడండి, 480 rupees per piece. Next one Subhash Chandrabose, Hyderabad Mint, rare coin ఇది, 2 రూపీస్ కాయిన్ ఇది, బియు కండిషన్. దీని price 1600 rupees. Next one 5 rupees Tilak FSS, 5 rupees Tilak FSS, single mint ఇది, బియు కండిషన్ ఇది, 1700 rupees per piece. Next one Madan Mohan Malviya, BU condition, Madan Mohan Malviya, 5 rupees ఇది. ఎమ్ మింట్ మార్క్, ఇది ఎమ్ మింట్ మార్కు ఉందన్నమాట. M mint mark rare coin ఇది. ఇది బియు కండిషన్ ఇది. దీని price 450 rupees per piece. Next one State Bank of India, Hyderabad Mint ఇది. State Bank Hyderabad Mint rare coin ఇది, బియు కండిషన్ ఇది. దీని price 320 rupees. Next one ICDS, 1 rupees ICDS, Bombay Mint, BU condition ఇది.
దీని price 420 rupees. Next one, small farmers 2 rupees, BU condition, Bombay Mint. దీని price 600 rupees per piece. Next one, Jawaharlal Nehru nickel coin, BU condition. ఇది కోల్కతా మింటు. బాంబే మింట్ కింద కోల్కతా మింట్ కొంచెం రేర్, అది దొరకడం కొంచెం కష్టము. BUNC condition ఇది. దీని price 450 rupees. Next one, railways Bolu the guard, Hyderabad Mint, BUNC condition ఇది. గ్లిటరింగ్ చూడండి, హైదరాబాద్ మింట్ ఇది. హైదరాబాద్ మింటు రేరు. అన్ని మింటుల్లోకెల్లా బాంబే, నోయిడా, కోల్కతా, హైదరాబాద్ ఇవి నాలుగిట్లో హైదరాబాద్ కాస్త కొంచెం ఎక్కువగా రేర్ అనమాట. అది వాల్యూ కాస్త ఎక్కువ అనమాట హైదరాబాద్ ఎప్పుడూను. దీని ప్రైస్ 450 రూపీస్. ఇది మార్కెట్లో 450 రూపీస్కి దొరకదు. నేను మీకు సింగిల్ పీస్ ఉంది, నేను మీకు 450 రూపీస్కి ప్రైస్ పెట్టాను. Next one, international youth year. ఇది బియు కండిషన్. ఇది BU condition, international youth year. ఇది కోల్కతా మింట్. ఇది కోల్కతా మింటు కొంచెం రేర్ కాయిన్ ఇది. దీని ప్రైజు 850 రూపీస్. ఇట్లాంటివి ఇప్పుడు మార్కెట్లోకి వెళ్ళి మనం కొనుక్కోవాలనుకున్నా కూడా ఈ ప్రైజుల్లో అసలు దొరకనే దొరకదు. Next one, K Kamaraj, Hyderabad Mint, K Kamaraj, Hyderabad Mint, BU condition.
దీని ప్రైస్ 450 రూపీస్ పర్ పీస్. ఇది డిమాండ్ ఎక్కువగా ఉంది. ఇది దొరకడమే కష్టము. ఫస్ట్ బ్యాచ్లో ఏదైనా తీసుకున్నప్పుడు కొంచెం తక్కువ పడి ఉండొచ్చు. మళ్ళీ మళ్ళీ కావాలని వెళ్తే మళ్ళీ అది దొరకడమే లేదు. ప్రైజెస్ అంతాను ఎక్కువైంది ఇది. Next one, last one, 150 years the first war. 150 years the first war. ఇది సింగిల్ మింట్. ఇది రేర్ కాయిన్. ఇది ఇంకా కాబోయే టైంలో ఇది ఇంకా రేర్ అవుతుంది. కోల్కతా మింట్ ఇది, బాంబే మింట్ అండి, సారీ, కోల్కతా కాదు, బాంబే మింట్. ఇది రేర్ కాయిన్ అవుతుంది ఇంక రాబోయే టైంలో. సింగిల్ మింట్ ఇది. ఇది దొరకడం కూడా కష్టం. UNC కండిషన్లో ఇలా దొరకడమే కష్టము. ఇది చాలా తక్కువగా మింటేజ్ ఉంటుంది. దీని ప్రైజు 750 రూపీస్. ఇది ఓన్లీ 2 పీసెస్ అవైలబిలిటీలో ఉంది. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు ఇప్పటికీ ఈ వీడియోని ముగిస్తూ ఉండాను. మళ్ళీ మరొక వీడియోలో కలుసుకుందాము. మీకు ఏదైనా కాయిన్స్ కావాలనుకుంటే కింద ఉన్న నా వాట్సాప్ నెంబర్కి కాంటాక్ట్ చేయండి, మెసేజ్ చేయండి. జై హింద్, జై భారత్.